నమస్తే అండి, godavaridosth YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ రమేష్ అండి, bhimavaram నుండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు bhimavaram మున్సిపాలిటీలో మన గునుపూడి గునుపూడి శివాలయం దగ్గర మీకు మంచి పెంట్ హౌస్ తీసుకొచ్చానండి. ఈ పెంట్ హౌస్ ఒకసారి చూద్దామండి, వీడియోలో చూపిస్తాను మీకు. ఈ పైన మెట్లు అండి, ఇది మూడో స్టేర్లో ఉందండి. పైన వర్షం రాకుండా రూప్ ఉంది. ఇక్కడ ఖాళీ స్థలం ఉంది, చూసారు కదా, ఖాళీ ప్లేసు. ఇది పెంట్ హౌస్ అండి. పైన ట్యాంక్ ఉంది, కింద అయితే బళ్ళు పార్కింగ్ ఉందండి. ఈ స్లాబ్ కావాలంటే మనం ఇటు పెంచుకోవచ్చు, ఇది మొత్తం మనకే వాడుకోవచ్చు. అంటే ఇది రూము అరసెంట్ అండి, ఇరవై నాలుగు గజాలు. ఇది పెద్ద రూమ్ వస్తుందండి. ఇది పన్నెండు పదహారు అండి, పన్నెండు పదహారు మొత్తం అయితే ఇంకో అరసెంట్ ఎదరు ఉంటుంది. అంటే మొత్తం ఎదరు కూడా మనం కట్టుకోవచ్చండి. ఓనర్ గారు మనకు చెప్పింది ఏంటంటే, ఈ ఇంటి ముందు ఇక్కడ ప్లేస్ ఉంది చూసారా, ఈ ప్లేస్ అంతా మనం కట్టుకోవచ్చండి. ఆ స్లాబ్ వరకు మనం వేసుకోవచ్చండి, మనదే హక్కు అండి, అది పెంచుకోవచ్చు. వెనకాల బాత్రూమ్ ఇచ్చారండి. ఇప్పుడు సింగిల్ రూమ్ మాత్రమే ఉందండి. మీకు రెంట్లకి ఇచ్చుకున్న స్టూడెంట్స్కి మెయిన్ రోడ్లో ఉంది కాబట్టి మీకు రెంట్ వస్తుందండి. ఈ పెంట్ హౌస్కి మున్సిపాలిటీ వాటర్ ఉందండి, పంచాయతీ వాటర్ ఉందండి, సపరేట్గా మనకి మీటర్ ఉందండి. అలాగే బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఆల్రెడీ తొమ్మిది లక్షలు తెచ్చుకున్నారండి ఓనర్ గారు దీని మీద. ఇప్పుడు ఓనర్ గారు చెప్తున్న రేటు పంతొమ్మిది లక్షలు చెప్తున్నారండి. ఇది మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, తీసుకెళ్ళి చూపించడం జరుగుతుందండి. అలాగే ఈ హౌస్ చూపించడానికి మేము ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తామండి, ఐదు వందల రూపాయలు అవుతుంది మేము తీసుకెళ్ళి మీకు చూపించినందుకండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ ఏది అమ్మాలన్నా మనకు చెప్పండి, మనం ప్రమోట్ చేద్దామండి. bhimavaram మరియు చుట్టుపక్కలలో మీకు ఖాళీ స్థలం ఉన్న, పాత బిల్డింగ్ ఉన్న, కొత్త బిల్డింగ్ ఉన్న, మీకు వెంచర్లో ఏమన్నా ముక్కలున్నా, ఏదైనా మీ ప్రాపర్టీ రియల్ ఎస్టేట్కి సంబంధించింది ఏదైనా అమ్మాలంటే మనల్ని సంప్రదించండి, మనం సేల్ చేద్దామండి. చెప్పడం మర్చిపోయానండి, ఇది ఉత్తరం తూర్పు రెండు గుమ్మాలు ఉన్నాయండి, ఈస్ట్ are north అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, తీసుకెళ్ళి చూపించడం జరుగుతుందండి. Please subscribe Godavari Dosth YouTube channel. Thank you friends, love you all.